ఊపిరి ఉన్నంత వరకే సువార్త చెప్పాలి, ఊపిరి ఆగాక దేవునికి లెక్క చెప్పాలి. ఊపిరి ఉన్నంత వరకే సువార్త చెప్పాలి, ఊపిరి ఆగాక దేవునికి లెక్క చెప్పాలి. నా మటుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే మరి ఎంతో లాభము. నా మటుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే మరి ఎంతో లాభము. సువార్త సిలువ సువార్త ప్రకటింపనేను రుణస్థుడను. సువార్త సిలువ సువార్త ప్రకటింపమేము రుణస్థులము. ఊపిరి ఉన్నంత వరకే సువార్త చెప్పాలి, ఊపిరి ఆగాక దేవునికి లెక్క చెప్పాలి.
తర్వాత మనం ఎక్కడికి వెళ్తున్నామని తెలుసుకున్నాం. దేవుని వాక్యం సెలవిస్తుంది, మరణించిన తర్వాత తీర్పు అనేది జరుగుతుంది. ఈ లోకంలో మనం చేసిన మంచి
బైక్ పెట్టినారు కానీ
లాస్ట్‌లో స్కూల్కి వెళ్ళాను.
పనులను బట్టి, చెడ్డ పనులను బట్టి తీర్పు తీరుస్తారు. ఈ లోకంలో మనం ఏదైనా తప్పు చేస్తే, పాపం చేస్తే ఊర్లో పెద్ద మనుషులు ఊరుకోరు, అదే రీతిగా పోలీసులు కూడా ఊరుకోరు, శిక్షిస్తారు. అలాగే ఈ పాపం వల్ల మనిషికి ఏమవుతుందంటే మరణం అనేది వస్తుంది, నిత్య నరకం అనేది వస్తుంది. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు, యుగ యుగాలు శిక్ష అనుభవించాలి.
ఇప్పుడే కాకుండా ఒక్క పని చేయాలని.
అక్కడ ఒక చుక్క నీటి దాహం కొరకు ఎంతో అల్లాడిపోవాలన్నమాట. దేవుడు మనల్ని ప్రేమించి ఆ నరకం నుంచి తప్పించడానికి యేసు ప్రభు లోకానికి వచ్చి ప్రాణం పెట్టాడు. కాబట్టి ప్రభుని తెలుసుకోండి. ఎందుకంటే యేసు ప్రభు నన్ను, నా యొక్క చెడు జీవితాన్ని, పాప జీవితాన్ని మార్చి ఈరోజు మంచి మార్గంలో జీవిస్తున్నాం పెద్ద. చదువుకుంటూ చదువు వస్తుంది.
ప్రకటింపనేను రుణస్థుడను. సువార్త సిలువ సువార్త ప్రకటింపమేము రుణస్థులము.
తెలుసుకుని పెద్దయినా మేము కూడా బోయళ్ళము.
అవును.
7 సంవత్సరాలైంది ప్రభు నమ్ముకున్నాం.
ఎవరైతే ఉందిలే.
హ్మ్.
యేసుక్రీస్తు అందరికీ ప్రభువు, ఏ కులమైనా ఏ మతమైనా నమ్ముకోవచ్చు.
ఆ! ఆ!
మా నాన్న బాగా తాగి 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 అప్పట్లోనే 6-7 లక్షలు అప్పు చేసి ఆయన కాయలు వచ్చి చనిపోయాడు.
హ్మ్. ఆ!
ఈ అప్పులు దిద్దలేక నేను, మా అన్న, ఇద్దరు అక్కలు, మా అమ్మ ఎంత కష్టపడినా వడ్డీలు దిద్దుకోలేకపోతుంది అనమాట.
హ్మ్. మరి
ఇంకా ఈ బాధలు భరించలేక లాస్ట్కి చనిపోవాలనుకున్నాం అనమాట.
హ్మ్.
ఎందుకంటే సొంత పెద్దనాన్నలు చిన్నాన్నలు ఎవరి దగ్గర చేర్చుకోక ఇంకా
హ్మ్. ఎన్నో ఉంటాయి ఇంగ.
ఎన్నో బాధలు.
ఆస్తి ఉన్నా కానీ మా బాధలు ఎవరు చెప్పుకోలేక ఇంకా చనిపోవాలనుకున్నటువంటి పరిస్థితిలో ఒక ఆయన దేవుని నమ్ముకోండి, దేవుడు సహాయం చేస్తాడంటే ప్రభు నమ్ముకున్న తర్వాత దేవుడు మాకు మా సమస్యల నుంచి బాధల నుంచి విడిపించాడు.
చెడిపోయినాయి. ఆ! హ్మ్. హ్మ్. ఆ! హ్మ్.
అవునులే.
నేను కూడా ప్రభు నమ్ముకోకుండా త్రాగి తిరిగి అనేక విధాలుగా చెడు మార్గంలో పాపపు జీవితంలో ఉంటుంది.
హ్మ్.
ప్రభుని దగ్గరకు వచ్చిన తర్వాత దేవుని మాటలు విన్న తర్వాత నేను నా యొక్క చెడు జీవితాన్ని పాపపు జీవితాన్ని విడిచిపెట్టి ఈరోజు మంచి మార్గంలో సంతోషంగా సమాధానంగా ఉన్నాను.
ఆ! హ్మ్. హ్మ్.
అంతేలే.
ఎందుకంటే మనము మన పాపాలు క్షమించబడాలి, మన ఆత్మ పరలోకానికి ఆ మోక్షానికి చేరుకోవాలంటే యేసు ప్రభు వారి మార్గం ఉన్న దేవుడు అంటున్నాడు, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారా తప్ప ఎవరు ఆ మోక్షానికి పరలోకానికి చేరలేరు అంటున్నాడు.
హ్మ్. ఆ!
ఎందుకంటే ఆయన మన కోసం ప్రాణం పెట్టాడు, రక్తం కార్చాడు, మన కోసం ఆయన మరణించి తిరిగి మూడవ దినమున లేచాడు.
హ్మ్.
కాబట్టి యేసుక్రీస్తునందున్న వారికి ఏ శిక్ష విధియు లేదంటున్నాడు దేవుడు.
హ్మ్.
కాబట్టి ఆయన నమ్ముకుంటే మనకు శాంతి సమాధానము, మన పాపముల నుండి క్షమాపణ, మనిషికి నెమ్మది శాంతి సమాధానము. మరణించిన తర్వాత మన ఆత్మకు రక్షణ కలుగుతుంది.
ఆ!
ఆ మరణించిన తర్వాత మన ఆత్మకు రక్షణ ఎవరు ఇస్తారు, మన పాపాలు ఎవరు క్షమిస్తారు అనే విషయాన్ని మనం తెలుసుకోవాలి.
హ్మ్. ఆ!
ఇంట్లో ఉండంగానే దీపం ఉన్నప్పుడే ఇల్లు సరి చేసుకుంటాం.
హ్మ్.
అలాగే మన ఒంట్లో జీవితం ఉండంగానే మన పాపాలన్నీ క్షమించబడి మన కోసం ప్రాణం పెట్టినటువంటి దేవుని కొరకు జీవించినట్లయితే ఆ నిత్య జీవాన్ని, ఆ పరలోకాన్ని, మోక్ష మార్గాన్ని పొందుకుంటాం అన్నమాట.
హ్మ్.
కాబట్టి చదవండి, దేవుని మార్గాన్ని తెలుసుకోనండి.
అంతేలే.
హ్మ్.
దగ్గరలో ఉన్న చర్చి ఎక్కడన్నా ఉంటే కూడా వెళ్ళండి, సరేనా?
హ్మ్.
పోయేస్తాం పెద్దయినా, అందరికి వందనాలు.
పోయినాయన.
హ్మ్. సరే.
ఈ లోకం శాశ్వతమైనది కాదు పెద్దమ్మ, ఏదో ఒక రోజు ఈ లోకాన్ని విడిచిపెట్టాల్సిందే. ఎంత పొలం ఉన్నా, ఎంత ఆస్తున్నా, ఎంత డబ్బున్నా, ఎంత బంగారున్నా ఏది ఎమ్మడి రాదు.
తప్పకుండా.
దేవుని వాక్యం సెలవిస్తుంది. మనం ఈ లోకంలోనికి ఏది తీసుకొని రాలేదు.
బాబు అంటాము ఒకటి ఏం బాధపడదండి. మేము అందరు దేవుళ్ళకు మొక్కుతాము, మీ దేవునికి కూడా మొక్కుతాము. మీరు ఎందుకు మా దేవుని చూస్తే చెర అంటారు?
ఏందిమ్మా తిడతావా?
మా దేవుని చూస్తే ఎట్లయినా మకం తిప్పుకుంటారు. ఎందుకు
మీ దేవుని మాకేమవసరం, తిట్టాల్సిన అవసరం ఉంది అనమ్మా?
తిట్టరు, అయినా మకం తిప్పుకొని పోతారు. మీరు కానీ ముస్లిమ్స్ కానీ ముస్లిమ్స్ కానీ మీరు కానీ నన్ను బాధ ఇస్తాను.
మాకొకరి గురించి అనవసరం అమ్మా. ఇప్పుడు నేను ఏమన్నా నేను కూడా ప్రభుని నమ్ముకోకుండా మధ్యలో సాంగ్ వచ్చేది.
మాకు అందరు కావాలి. వాళ్ళ ఆ దేవుని మొక్కుతారు, మీ దేవుని గుడి మస్తు దాంట్లో
అందరం మొక్కుతాంలే మేము అందరం.
అవునమ్మా, అది అది నీ వ్యక్తిగతం.
చర్చిలే చర్చిలే పోయేస్తాం మేము.
మనం ఎందుకంటే దేవుని మాటలు చెప్పాలని తెలుసుకో పెద్దమ్మా, మంచిగా ఉంటుంది.
అట్లా ఇని కూడా బాగా ఇని బాగా దాని గుళ్ళు వచ్చినాను నేను కూడా
మంచి మార్గంలో ఉన్నాను ప్రకటిస్తున్నాం. తెలుసుకో, నీకు నెమ్మది శాంతి సమాధానం ఉంటుందని చెప్తున్నాం అనమాట, అంతే.
నంద్యాల చర్చిలు కూడా అంతా ఇని వచ్చినాను.
ఒకరు తిట్టాల్సిన అవసరం ఏముంది, మాకేం అవసరం చెప్పు.
అయినా
తిట్టుతారని కాదనేది.
కాదు, మేము మీ దగ్గరకు వస్తామే, మీరు మా దగ్గరికి రారే, మా స్థాములను మొక్కరే అంటుంది.
అట్లనా? ఇప్పుడు
ఇప్పుడు అక్కడ దేశంలోన పోయినాము, అక్కడ పోయినా ఒక్క యాసాన్ని చూసిన ముక్కు చేసినారు.
ఇప్పుడు మన పల్లెటూరులో ఎట్టంటే ఇంటికి ఒక దేవుడు, కులానికి ఒక దేవుడు, ఊరికి ఒక దేవుడు, మండలానికి ఒక దేవుడు, జిల్లాకు ఒక దేవుడు, రాష్ట్రానికి ఒక దేవుడు ఉన్నారు. ఇప్పుడు నేను మద్దిలేటి స్వామిని నమ్ముకున్నాను. హైదరాబాద్లోకి వెళ్ళినప్పుడు మీరు ఏ దేవుడిని నమ్ముకున్నారంటే మద్దిలేటి స్వామి అంటే ఆయన ఆడ మనిషా మగ మనిషా ఎట్లుంటాడు అని అడిగినారు. అంటే ఇక్కడ లోకల్గా ఈ మల్లమ్మ మారమ్మ ఇవన్నీ ఇక్కడ తెలుసు, అక్కడ ఎలా తెలియదు. దేవుడు అంటే ప్రపంచమంతా ఉన్న దేవుడు. సూర్యుడు ఒక్కడే, అవునా కదా? చంద్రుడు ఒక్కడే, భూమి ఒకటే, అలాగే దేవుడు కూడా ఒక్కడే.
అక్కడే
కానీ ఆ దేవుడు ఎవరనేది తెలుసుకోవాలి.
ఏమంటే మనలక కులాలు అన్ని వాళ్ళకి.
ఇప్పుడు
కులాలు వాళ్ళు ఏర్పరిచిన వేలే మనకి.
ఇప్పుడు మొన్నటి వరకు కాశిరెడ్డి నాయన కూడా నీలాగా నాలాగా మనిషే. ఇప్పుడు ఆయనను దేవునిలాగా కొలుస్తున్నారు అనమాట.
కాసిన జ్ఞానం మనిషి చిక్కు తాత వాళ్ళంతా
అందరూ మీకు అట్లా మనుషుల్ని దేవుళ్ళు చేస్తున్నారు. కానీ దేవుడు మనుషులను చేస్తే మనుషులు దేవుని చేసుకుంటున్నారు.
దే
కాబట్టి ఆ దేవుడు ఎవరనేది తెలుసుకోవాలి.
అంటారు కదా నాయన, దేవుడు లేని మనిషి లేడు, మనిషి లేని దేవుడు లేడు అంటారు.
నరుడే నరుడే నారాయణ.
యేసు ప్రభు అంటే ప్రపంచం అంతున్న దేవుడు పెద్దమ్మ.
ఆయన పెద్దోడేలే.
నువ్వు ఎక్కడన్నా ఓ పాకిస్తాన్ ఓ అమెరికావో ఆస్ట్రేలియావో ఆఫ్ఘనిస్తాన్ ఎక్కడన్నా ఓ
అవన్నీ చూసి వచ్చినావు కానీ అవన్నీ చూసి వచ్చినా అన్నీ చూసి వస్తే కూడా మన సాములు లేవు, కానీ ముక్కలు ముక్కలు చేసి పడేసినారు.
ప్రపంచం అంతా చూడు, ఎక్కడైనా కానీ ఈయన ఎక్కువ ఉన్నారా లేదా అని ఆలోచన చేసుకో.
ఎక్కడికైనా ఎక్కువ అంటే ఎక్కువే ఉన్నాడు, కానీ మధ్యలో పెరిగిపోతుంది అంతే.
ఈయన ఈయన ఈ టంక పుట్టినాడు, ఈ టంక వచ్చినాడు ఈయన, ఈ టంక వచ్చినాడు ఈయన.
కాబట్టి మన సొంత తండ్రినే తండ్రి అంటాం. అమ్మా ఎట్లా
ఇన్నాళ్ళు అప్పట్లో
ఇన్నాళ్ళు లేడు, ఇప్పుడు వచ్చినాడు కొత్త.
ఇప్పుడు వచ్చినాడా యేసు ప్రభు? నిన్న మొన్న వచ్చిన దేవుడు కాదు, ఆయన స్టార్టింగ్ నుంచి ఉన్నాడు.
ఎప్పుడు ఉండాలి, ఎప్పుడు ఉండాలి.
ఈ భూమి
నువ్వు ఉండాడు కానీ ఉన్నా కూడా ఇట్లా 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 రాలే.
అంటే మన పల్లెటూరులోకి తెలియదు అంతే. ఇప్పుడు మీ ఊరోళ్ళకి తెలియనంత మాత్రాన అంతటా తెలియకోకుండా ఉంటుందా చెప్పు?
నా బిడ్డ ఇటు నంద్యాల చేరుకుందే కానీ అక్కడ ఎదిగింది. మేము చచ్చిపోతే కూడా మా అవసరం లేకుండా పోయింది.
ఇప్పుడు డోన్లో బోల్డ్ అని చర్చిలు ఉన్నాయి, కర్నూలులో దండిగా ఉన్నాయి, హైదరాబాద్ పోతే ఇంకా దండిగా. కాబట్టి మనకి ఇక్కడ లోకల్గా పల్లెటూరులో ఉన్నాం కాబట్టి తెలియదు. కాబట్టి
పట్టించుకో తెలియదు.
లేదు ఇక్కడ కూడా చాలా మంది ఈ సైడ్ చాలా మంది దిగినారు మా ఊర్లోనే.
జనాలు మూర్ఖంగా మాట్లాడతారు అనమాట. సరే పెద్దమ్మ, ఆలోచన చేయండి, మంచి మార్గంలో ఉంటుంది, నెమ్మది ఉంటుంది, శాంతి సమాధానం ఉంటుంది. మన యేసు ప్రభుని నమ్మితే మన పాపాలు క్షమించబడతాయి, మన ఆత్మకు రక్షణ కలుగుతుంది, ఆ నిత్య జీవాన్ని మోక్షాన్ని పరలోకాన్ని చేరుకుంటాం
అవునా?
నా బిడ్డ ఇది తీపిచ్చింది, తీసేపిచ్చింది గడ్డకి.
అనమాట.
మా చర్చికి వస్తున్నారు, తీసేయండి తీసేసినాను. నాకు తిక్కలేసి కానీ నాకు అదేం సమాధానం కాలే.
పోయినావా చర్చికి?
పోయినా నంద్యాలలో.
అవునవునవును.
నా బిడ్డది అక్కడే ఉండేది నంద్యాలలో.
యా ఊర్లో ఏంటివి?
నంద్యాలనా?
నంద్యాలనా? వెళ్తే నీకు మంచిగా బాగుంటుంది. కానీ
నాకు మంచిగా కనపడలే, అందుకోసం అడుగుతున్నా. మంచిగా కనపడలే.
మంచిగా మంచిగా కనపడనా?
కనపడలేనట.
ప్రభువుని నమ్ముకుంటే నీకు నెమ్మది సమాధానం అనేది ఉంటుంది.
నమ్మంది దీన్ని తీసేసిపోయినానంటే దేవుడు చెప్ప.
ఇప్పుడు అవేముందిలే, ఇప్పుడు నీ చేతులకి అది నీ ఇష్టం, పెట్టుకుంటే పెట్టుకో, లేకుంటే అది దానికి సంబంధం లే.
అది ఉరికి నీరన్న, ఉరికి నీరన్న.
నేనేమంటే మన ఆత్మకు రక్షణ, మనకు మోక్షం.
బంగారు రక్షణ, బంగారు ఎండి చేతులకు గాజులు అని దొరుకునేది కాదు ఇది. ఇది కూడా ఆయన లెక్కనే ప్రతి ఒక్కరు.
అది నీ ఇష్టం, వ్యక్తిగతం పెట్టుకుని.
ఆయన ఉన్నంతసేపు ఇప్పుడు మీకు యేసుప్రభు ఎట్లా ఉన్నాడో.
సరే పెద్దమ్మ, చదివించుకోండి, పోయిస్తాం. వందనాలు పెద్దమ్మ. ఈ లోకంలో అవసరం లేదు, నువ్వు దేవుని దగ్గరికి వెళ్ళాలని అర్థం.
అట్లా.
కాబట్టి ఈ లోకంలో బ్రతికినంత కాలం ప్రభువా నన్ను క్షమించను, దేవా నేను పాపిని తండ్రి, నేను అబద్ధాలు మాట్లాడింటా, బూతులు మాట్లాడింటాను, నన్ను క్షమించు తండ్రి అంటే దేవుడు క్షమిస్తాడు.
అవు. అవు.
సరేనా? పోయిస్తాం పెద్దమ్మ, వందనాలు.
పని నూరేళ్ళు.
రక్షణ కలుగుతుంది, మన ఆత్మకు రక్షణ కలిగి మనం దేవుని దగ్గరికి వెళ్తాం అన్నమాట. మనందరం కూడా దేవుని దగ్గర నుంచి వచ్చాం. మరలా దేవుని దగ్గరికి వెళ్ళాలంటే ఈ లోకంలో మన నోటితో చెడ్డ మాటలు, అబద్ధాలు, దొంగతనము, మోసము, ఈ విధంగా మనిషి అనేకమైన చెడు పనులు చేసి మనిషి నశించిపోయాడు. పాపంలో జీవిస్తూ దేవునికి దూరం అయ్యాడు. మనకు దేవునికి పాపం అనేది అడ్డుగా వచ్చిందనమాట. కాబట్టి మన పరలోకానికి దేవుని దగ్గరికి వెళ్ళాలంటే ఆ పాపం తీసేసుకోవాలి. ఆ పాపం తీసేయాలంటే యేసు ప్రభు వారి లోకానికి వచ్చి మన కోసం ప్రాణం పెట్టాడు అనమాట. ఆయన నా కోసం ప్రాణం పెట్టాడు, ఆయన నా కొరకు రక్తం కార్చాడు, ఆయన నా కొరకు కొరడా దెబ్బలు భరించాడు, ఆయన నా కొరకు మరణించాడు, తిరిగి మూడవ దినం లేచాడని మనం విశ్వాసం ఉంచితే మన పాపాలు క్షమించబడతాయి. క్షమించబడిన తర్వాత మనం మంచి మార్గంలో జీవించాలి. బాప్తీసం తీసుకొని మందిరానికి వెళ్తూ, చర్చికి వెళ్తూ మంచి మార్గంలో నడుస్తాం అనమాట. నేను కూడా ప్రభుని నమ్ముకోకుందుకు అనేక విధాలుగా చెడు మార్గంలో పాపంలో జీవించేవాడిని, త్రాగుతూ తిరుగుతూ.
ఎవరు
అని ఈరోజు నేను మంచి మార్గంలో ఉన్నానంటే యేసు ప్రభువు నన్ను నా జీవితాన్ని మార్చాడు. కాబట్టి మీరు కూడా ప్రభుని తెలుసుకోండి, సరేనా? పేస్తాం పెద్దనా, వందనాలు పెద్దనా. ఏదో చెప్పాలని అంటే ఇందాక ఏదో అంటే
ఎవరి కర్మ ఎట్లుంటుందో, ఎవరు ఎట్ట పోయేది తెలుదు, జీవి ఎట్ట పోయేది తెలుదు. మనం
కర్మలు ఏం లేదు, మనం చేసుకుంటేనే. ఇప్పుడు మనం ఉన్నాం, కట్ట ఇది కట్ట తీసుకొని చేతికి కొట్టుకుంటే మనకు నొప్పి తెస్తుంది, ఒక పట్టుకుంటే అయిపోయా.
దానికి దెబ్బ తగులుతుందిలే,
ఇప్పుడు మనకు మన చెయ్యి ఉండలేక కొట్టుకుంటే నువ్వు లేకుంటే ఆ అమ్మని కొట్టినా ఈ అమ్మని కొట్టినా అది తగిలిన వాళ్ళకి దెబ్బ తెస్తుంది, అంతే కదా.
మనకే దెబ్బ. ఎవరు
వస్తాయి.
ఊకుంటే నోరు మంచిగా ఉండాలి, అప్పుడు ఊరు మంచిగా ఉంటుంది అన్నారు పెద్దలు.
కొంతమంది ఇప్పుడు కొంతమంది ఏమంటారు, ఆ యేసుప్రభుని నమ్ముకొని పోతే ఇంత కొంత 12 బొట్టలా, చేతిలో గాజల్లా
బొట్టు, గాజులు, సరేలే ఇవన్నీ లేవంటున్నారు కదా.
అంటారు.
ఇప్పుడు మనం తల్లి గర్భంలో నుంచి వచ్చినాం, నమ్ముతావా లేదా?
అప్పుడేం లేవులే అవన్నీ.
అప్పుడేం లేవు. మనం ఒకవేళ పోతాం మళ్ళీ చనిపోయినప్పుడు, పోయినప్పుడు అవన్నీ ఉంటాయి చెప్పు.
మధ్యన వస్తాయి, మధ్యన పోతాయి.
అంతే. మధ్యాహ్నం వచ్చి మధ్యాహ్నం పోయి దానికి ఇంతరంగా ఆలోచించాల్సిన అవసరం ఏముంది?
అదే కదా,
ఇప్పుడు పెద్దలు ఒక మాట అన్నారు, మలతాడు కూడా మనం ఎంబడి తీసుకొని పోలేమన్నారు.
యాది పోదు అన్ని గుంతకాటికి పోయినాక అన్ని గడ్డకు పోతాయి,
మరి అట్లాంటప్పుడు ఏం చేస్తావు?
అన్నీ పోతాయి.
అన్నీ పోతాయి. కాబట్టి నీకు నచ్చితే పెట్టుకో, నువ్వు అడ్డపంచ కట్టుకోవాలా నీకు ఇష్టం, నాకు ప్యాంట్ వేసుకోవాలా నాకు ఎవరి ఇష్టం వాళ్ళది, అంతే కదా.
అన్నీ పోతాయి. ఎవరు అంటారు అనమాట అట్లా.
ఇప్పుడు అది కాదు దేవుడు, నీ బొట్టు, తాళి బొట్లు, మెట్టలు ఇవి కాదు దేవుడు అంటున్నది. దేవుడు ఏమంటున్నాడు? పాపాన్ని తీసేసుకో అంటున్నాడు, చెడు జీవితాన్ని తీసేసుకో అంటున్నాడు. అంతేగాని గాజులు తీసేసుకో, మెట్టలు తీసేసుకో అని చెప్పడం లేదు. ఆటంతటా అవ నువ్వే తీసేయాలనుకుంటే తీసేసుకోవచ్చు, లేదు పెట్టుకుంటా అంటే పెట్టుకో. కానీ దేవుడు ఏమంటాడంటే మనిషి మన గుణం మారాలి. గుణం మారకోకుండా గుండు కొట్టించుకునే ఇంకా ఏం చేసినా ఫలితం లేదన్నమాట. అందుకే గుణం కాదు, మన గుండు కాదు చేపించుకోవాల్సింది. మన గుణం మారాలి, మన హృదయం మారాలి, మన మనసు మారాలి.
దేవుడు లేనిదే మనం ఉన్నామా? దేవుడు ఉంటేనే కదా మనం ఉండేది.
దేవుడు ఉంటేనే మనం తిరిగాడేది.
అట్లా పొద్దున్న లేచే ప్రభువా అంటే దేవుడు సహాయం చేస్తాడు. మనము దేవుడు ఇచ్చిన ఆయుష్ని బట్టి మనం ఉన్నాం. దేవుడు ఇచ్చిన ఆయుష్ లేకుండా ఉంటామా? ఉదయం లేచి రాత్రి పడుకునేటప్పుడు పొద్దున ప్రభువా అని దేవుని తలుచుకొని మంచి మార్గంలో ఉండాలన్నమాట.
ఉంటాం. ఇప్పుడు మనం నిద్రపోయినాక మనం పగలే అందలవాలంటే మన జీవం అందల్ల పోయిస్తుంది అంటే మనం చూసినామా నిద్రపోయినాక అయిపోయా
జనాలల్లో పోయినారు, ఎవరు లేరు.
ఎవరు లేరు.
పనులు కానీ అమ్మ మంచిదప్ప.
చేస్తాం పెద్దనా మరి చదివించుకోండి.
కానే.